అందరు నమస్కారం. ఈరోజు మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు అధ్యక్షతన మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన IT శాఖ మంత్రి గారు, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం గారు అందరూ కలిసి ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైతే మల్టీనేషనల్ కంపెనీస్ ఉన్నాయో ఆ మల్టీనేషనల్ కంపెనీస్ అంతా గతంలో ఎలాగైతే మన నారా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ని ఏర్పాటు చేశారో, హైదరాబాద్ నగరాన్ని ఒక సాఫ్ట్వేర్ నగరాన్గా ఎలాగైతే తీర్చిదిద్దారో అదేవిధంగా మన విశాఖపట్నం కూడా తీర్చిదిద్దేటువంటి ఒక కంకణం కట్టుకొని ముందుకు వెళ్తుంటే ఈరోజు ఒక గూగుల్ లాంటి కంపెనీ మనందరికీ తెలుసు. గూగుల్ లాంటి కంపెనీలో పనిచేయాలంటే ప్రతి ఒక్కరి కల. ఆ కంపెనీ మన రాష్ట్రంలో, అది కూడా విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది అనుకుంటే అంతకన్నా గొప్ప విషయం లేదు. అలాంటిది ఆ ఏదైతే గూగుల్ కంపెనీ ఏర్పాటు చేసేటువంటి క్రమంలో వాళ్ళకి కేటాయించిన భూములు ఏవైతే ఉన్నాయో దీంట్లో కూడా బురద జల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారు వైసీపీ నాయకులు. వాళ్ళు తేరు, వాళ్ళు చేయరు, చేయడం చేత కాదు, తేయడం చేత కాదు. అలాంటిది లోకేష్ బాబు గారు అనుక్షణం IT రంగాన్ని గురించి ఆయన కృషి చేస్తూ IT రంగాన్ని ముఖ్యంగా విశాఖపట్నంలో ఏర్పాటు చేయాలనే ఒక ఉద్దేశంతో దాన్ని ముందుకు నడిపించేటువంటి కార్యక్రమంలో గూగుల్ కంపెనీ తీసుకొచ్చే కార్యక్రమం చేశాం. దీన్ని కూడా బురద జల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారు, దీన్ని కూడా అడ్డుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇందాక చెప్పినట్టుగా లూలు కంపెనీ లాంటి కంపెనీలను వాళ్ళు చేసేటువంటి గోల భరించలేక, వాళ్ళు చేసేటువంటి దౌర్జన్యం భరించలేక ఈరోజు మన రాష్ట్రాన్ని విడిచి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి గతంలో ఏర్పడింది. అలాగే చాలా కంపెనీస్ వెళ్ళిపోయాయి. అలా కాకుండా ఇప్పుడు గతంలోనే ఏదైతే అనంతపూర్లో కానీ అక్కడ మన ఆ ఏరియాలో రాయలసీమలో కియా ఇలాంటి కంపెనీలు ఏర్పడినప్పుడు కూడా ఇదే గొడవ చేయడం జరిగింది. కానీ ఈరోజు చూస్తే ఒక పెద్ద వ్యవస్థగా అక్కడ కియా ఉండి కొన్ని వేల కుటుంబాలకి అక్కడ జీవనోపాధి కల్పిస్తూ మన రాష్ట్రానికి కూడా ఆదాయం పెరిగే విధంగా ఈరోజు కియా కంపెనీ అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చాలా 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 మన రాష్ట్రంలో చాలా భాగంలో చాలా కంపెనీలు అలాగే ఇండస్ట్రీస్ కానీ ఏర్పడడం జరిగింది. అదేవిధంగా మన విశాఖపట్నాన్ని ఒక IT రంగంగా పైకి తీసుకెళ్ళాలని ఒక సంకల్పంతో మన IT శాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు చేస్తున్నటువంటి ప్రయత్నానికి ఎవరు అడ్డు పెట్టినా సరే, ఎవరు దాని మీద బురద జల్లినా సరే మేము ఆగే పరిస్థితి లేదని కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఆశీస్సులతో, అదేవిధంగా లోకేష్ బాబు గారు ఆలోచన ఈరోజు IT రంగాన్ని మన విశాఖపట్నంలో ఒక IT హబ్గా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. మన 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 రాష్ట్రంలో ఉత్తరాంధ్రకి చెందినటువంటి విశాఖపట్నం, మన ఉత్తరాంధ్రకి వనరులు తెచ్చేటువంటి విశాఖపట్నం, మన ఉత్తరాంధ్రకి ఉద్యోగాలు తెచ్చేటువంటి విశాఖపట్నంలో IT రంగాన్ని ఏర్పాటు చేసేటువంటి ప్రక్రియ జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సహకరించాలి. వైసీపీ నాయకులు కూడా మేము ఒకటే కోరుకుంటున్నాం, మీరు ఏదైనా చేయగలిగితే చేయండి, లేదంటే ఆమె ఊరుకోండి. మీరు చేయలేక ఇప్పుడు ప్రజలు మీకు 11 సీట్లకే ఈరోజు పరిమితం చేస్తే దాన్ని కూడా అడ్డుకునేటువంటి కార్యక్రమం గతంలో మేము చూసాం. మీరు అధికారంలోకి వచ్చినప్పుడు మొదటిగా మీరు దేంతో మొదలు పెట్టారండి? ఏదైతే ప్రజావేదిక కూల్చివేత్త మొదలుపెట్టారు. మీకు కూల్చడం తెలుసు, మాకు నిర్మించడం తెలుసు. నిర్మించేటువంటి ఒక ప్రక్రియ మాది, కూల్చేటువంటి ప్రక్రియ మీది. కాబట్టి ప్రజలందరూ దాన్ని క్షుణ్ణంగా పరిశీలించే ఈరోజు మీకు అక్కడ కూర్చోబెట్టారు. ఈరోజు అధికారంలో మేము కూర్చున్నాం. కాబట్టి మీరు ప్రజలకి మంచి చేయకపోయినా పర్లేదు, చెడు చేసేటువంటి కార్యక్రమం చేయొద్దని చెప్పి మీడియా సమక్షంలో నేను తెలియజేస్తాను. Thank you.